ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. అప్పులున్న వారికి ఆనంద సమయం. ఎందుకంటే గురు గ్రహం అన్ని గ్రహాల్లో కెల్ల చాలా శక్తివంతమైన గ్రహం. గురు అనుకూల స్థానంలో ఉంటే అన్నింటే శుభమే కలుగుతుందని చెబుతుంటారు పండితులు. అయితే జులై 9 తేదీన గురుడు కదలికలు జరపనున్నాడు. దీని కారణంగా 5 రాసుల వారికి పట్టిందల్లా బంగారమే కావడమే కాకుండా అప్పులు తీరిపోయి ఆనందంగా గడపనున్నారంట. కాగా ఆ రాసుల వారు ఎవరో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి. గురుగ్రహ ప్రభావం వలన ఈ రాశి వారి జీవితం ఆనందమయంగా కొనసాగనుంది. నిరుద్యోగులకు చాలాకాలంగా ఎదురుచూస్తున్న అవకాశం దక్కుతుంది. విద్యార్థులు కూడా మంచి కాలేజీల్లో సీటు సంపాదిస్తారు. కుటుంబ సభ్యులతో దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. ముఖ్యంగా అప్పులు తీరడంతో ఆనందంగా గడుపుతారు. వృశ్చిక రాశి. గురుడు వృశ్చిక రాశి వారికి అనేక అదృష్టాలను తీసుకొస్తున్నాడు. దీంతో ఈ రాశి వారు అప్పులున్నా భయపడాల్సిన పనే లేదు. ఎందుకంటే వీరికి ఆర్థికంగా అనేక ప్రయోజనాలు కలగబోతున్నాయి. అంతేకాకుండా వీరు ఏదైనా పని ప్రారంభించాలి అనుకుంటే అది ఈ సమయంలో చేయడం చాలా శుభప్రదం. ఎందుకంటే ఆ పని త్వరగా పూర్తి అయిపోతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి గురు కదలికల వలన అన్నింట శుభ ఫలితాలే కలుగుతాయి. చేపట్టిన పనులు పూర్తి చేసి చాలా సంతోషంగా గడుపుతారు. ఆకస్మిక ధనలాభం కలిగే ఛాన్స్ ఉంది. విద్యార్థులకు బాగుంటుంది. చాలా రోజుల నుంచి అప్పుల సమస్యలతో బాధపడుతున్నవారు వాటి నుంచి బయటపడుతారు. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులు ఉద్యోగం పొందే ఛాన్స్ ఉంది. ఆనందకర వాతావరణం చోటుకు చేసుకోవడంతో కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది. మిథున రాశి. గురు ప్రభావంతో వీరికి అనేక మార్గాల ద్వారా డబ్బు చేతికందుతుంది. ఆ పతుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందుతాయి. విద్యార్థులకు బాగుంటుంది. చేపట్టిన వ్యవహారాల్లో కార్యసిద్ధి కలుగుతుంది. వృత్తి, ఉద్యోగాల్లో ఉత్సాహకర వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.